పంతొమ్మిది వందల అరవై నాలుగులో స్థాపించబడిన వారసత్వ ఆభరణాల సంస్థ పీఎంజే జ్యువెలర్స్ గుంటూరులోని విద్యానగర్ రింగ్ రోడ్లో గల వెల్కమ్ హోటల్ బై ఐటీసీలో మూడు రోజుల పాటు జరిగే అతిపెద్ద ఆభరణాల ప్రదర్శనను విజయవంతంగా నిర్వహిస్తోంది. Half sari weddings and celebrations పేరుతో ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు ఈ వేడుక జరుగుతుంది. కాబోయే వధూవరులు, లంగా ఓణి వేడుక జరుపుకునే యువతులు, పెళ్లిళ్లు మరియు పండుగల కోసం సిద్ధమవుతున్న కుటుంబాల నుండి ఈ ఎగ్జిబిషన్కు అద్భుతమైన స్పందన లభిస్తుంది. ఇది నమ్మకం, సాంప్రదాయం మరియు కళా నైపుణ్యంలో పీఎంజే జ్యువెలర్స్ కలిగి ఉన్న గొప్ప వారసత్వాన్ని మరోసారి చాటి చెబుతుంది. ఈ కార్యక్రమంలో పీఎంజే జ్యువెల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర business head Hyder Ali, Guntur store manager Mahesh Krishna Chaitanya, సంస్థ ముఖ్య కస్టమర్లు కలిసి కొత్త సితారా హాఫ్ శారీ జ్యువెలరీ కలెక్షన్ను ఆవిష్కరించారు.
జస్ట్ అలా ఛానల్
You get only at P M J. You have jewelry and it's been unveiled by our brand ambassador customer, Mister Kantarao sir. Thank you sir, coming and doing this blessings. Thank you very much.
ఏమైనా నొక్కనా కనపడుద్దా?
అలా తిరగండి సార్, అటు తిరగండి.
Yeah, yeah. Your applause, a big applause. So this you can see, uh, this was exclusive design, only designed by P M J. You can see the very, very exclusive one. This was actually created a fashion show at, uh, Hyderabad Taj Krishna Show, which was done exclusive by a designer, Bhargavi Kunnam. So you can see, uh, actors are doing this fashion show. All the small girls and ladies are joining this. Yes.
గుంటూరులో ఐటీసీ హోటల్లో రెగ్యులర్గా పెట్టే విధంగానే మన పిఎంజే వాళ్ళు ఆడపిల్లలకి సంబంధించి, ఓణీలకు సంబంధించి, మెచ్యూరిటీ ఫంక్షన్కి సంబంధించి, వివాహాలకు సంబంధించిన నగలను డిస్ప్లే చేయటం జరిగింది. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు నగలంటే వేరు, బంగారం తప్ప రాళ్ళు కనపడేవి కాదు. రాళ్ళు అంటే ఓన్లీ రవ్వలు తప్ప ఇంకోటి ఉండేది కాదు. ఇప్పుడు టాంజో నెట్స్ అని, మోజో నెట్స్ అని రకరకాలైనటువంటి న్యాచురల్ స్టోన్స్తో నగలు తయారు చేస్తున్నారు. దాపుడు నగలు, దాపుడు చీరలు ఉండేవి ఇంతకుముందు. ఇప్పుడు దాపుడు అంటే ఏంటో తెలియదు.
ప్రతి ఎవరి చేతిలోకి వెళ్తాయి? ఆడవాళ్ళ చేతిలోకి వెళ్తాయి. వాళ్ళు ఏం చేస్తారు పాపం, డబ్బు చెడగొట్టరు, చక్కగా నగలు కొంటారు, రూపాన్ని మార్చి డబ్బు దాచిపెడతారు. కనుక వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి మన సంపాదనని వాళ్ళ చేతుల్లో పెట్టడమే నిజమైన ధర్మం. ఆ డబ్బుని సద్వినియోగపరుస్తారు వాళ్ళు. ఎలా? నగలు కొని ఆ నగల్ని వీళ్ళు అమ్ముతారు. ఆ అమ్మే నగలు చాలా అద్భుతంగా తయారు చేసి మంచి మంచి వెరైటీస్ పెట్టారు ఇప్పుడు ఇక్కడ. ఎవరికైనా సరే చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు పోనీలకు కానీ, లేకపోతే మెచ్యూరిటీ ఫంక్షన్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, పెళ్ళిళ్ళకి ఇంతకుముందు మగోడికి నగలు కొనాల్సిన అవసరం ఉండేది కాదు. ఇప్పుడు గుర్రబండి దోలే డ్రెస్ వేసుకొని మెడలో ఒక గొలుసు వేసుకుంటున్నారు మగోళ్ళు కూడా, ఆడోళ్ళు వేసుకుంటున్నట్టు. అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కనుక అవి అవసరం ఉన్న వాళ్ళందరూ వచ్చి చూసి కొంటే చాలా బాగుంటాయి. అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. బహుశా నాలుగు రోజుల ప్రోగ్రామ్ ఇది.
ఈరోజు, రేపు, ఎల్లుండి.
ఈరోజు, రేపు, ఎల్లుండి ఉంటుంది. ఆదివారం కాబట్టి ఆడపిడు ఆట విడుపుగా ఉంటుంది కాబట్టి అందరూ వచ్చి చూసి దర్శించి మీకు నచ్చిని కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను. నేను కూడా అప్పుడప్పుడు కొంటుంటాను వీళ్ళ దగ్గర. ఇప్పుడు రేటు బాగా తగ్గింది కాబట్టి అందరూ వచ్చి చూసి కొనుక్కుంటే బాగుంటుందని నా ఉద్దేశం. Thank you very much.
Thank you.
Time that we'll launch uh, a half sari and dhoti collection in one of the biggest bridal exhibition which has been happening from twenty-first, twenty-second, twenty-third of this today, tomorrow and day after. So this is very exclusive. We have come down with the design. We are launching this with an exclusive design of Bhargavi Kunam, and jewelry also has been ex- very exclusive. So I request all the Guntur people to please come in and give us a blessing here. Please explore our designs for these three days, today, tomorrow. So as we are known for our bridal collections, as known for daily collections, gold, diamond, studded polki jewelries. We have all these categories. This jewelry has been exported for these three days. So the, all the you have daily wear, you have bridal collection, you have gold, everything for all the requirements, all the occasions, and all the celebrations.
All all category people all.
For all the celebrations, we have the jewelry here. We have silver, we have everything we have. So please, I request every everybody from Guntur or nearby places to please walk in here, explore designs, and come as blessing us. Thank you very much. Thank you.
Guntur P M J Jewellery presenting biggest half sari and wedding jewellery exhibition ఈరోజు, రేపు మరియు ఎల్లుండి, అంటే శనివారం, ఆదివారం, సోమవారం మన గుంటూరు welcome హోటల్లో, రింగ్ రోడ్లో ఉన్న welcome హోటల్లో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో డైమండ్, గోల్డ్, పోల్కి, కుందన్, జడావు జ్యువెలరీ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జిబిషన్లో మేము మంచి ఆఫర్లతోటి మీ ముందుకు వస్తున్నాం. ప్రతి గ్రాము పాత బంగారంపై నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నాము. అలాగే ప్రతి మూడు లక్షల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్ని గుంటూరు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Okay, thank you.
Thank you for your hospitality.
You are at service, you are your service.